ఏదైనా గుంటూరు పార్లమెంటు ఎలా ఉండబోతుంది అంటారు? ఒక పక్కన కిలారి రోశయ్య, మరో పక్కన పెమ్మసాని చంద్రశేఖర్.
చంద్రశేఖర్ గారు పూర్తి మెజార్టీతో గెలుస్తాడు. మంచి యోగ్యుడు, ఉత్సాహవంతుడు, కుర్రాడు. మన అంతకుముందు చేసిన ఆయన పేరేంది, గల్లా జయదేవ్ క్లాసు, పెమ్మసాని గారు క్లాసు మాసు రెండు ఉన్నాయి మనిషి దగ్గర,
గల్లా క్లాసు మాసు రెండో ఉన్నాయంటారు.
రెండు ఉన్నాయి.
ఏ విధంగా అసలు ఏ విధంగా చెప్పగలుగుతున్నారు?
ఆ స్పీచ్లోనే ఉంది. ఆయన గట్టిగా నిజాయితీగా ఉండదు ఉండట్టుగా చెబుతున్నాడు. నాకు డబ్బు సంపాదించుకోవాల్సిన అవసరం లేదు, నిజాయితీగా మీ పనులన్నీ చేసి పెడతానని చెబుతున్నాడు. అది విషయం.
మరి అసలు రాజకీయాలకు పూర్తిగా కొత్త కదా, మరి ఏమైనా చేయగల?
కొత్త అయినా కూడా ఆయన బాగా చొచ్చుకుపోయాడు. మీటింగుల ద్వారా ఈ 4-5 నెలల నుంచి తిరిగి ప్రజల్లో బాగా చొచ్చుకుపోయాడు. అందువలన పూర్తి మెజార్టీతోటి రాష్ట్రం మొత్తం మీద ఎక్కువ మెజార్టీ పెమ్మసాని గారికి వచ్చింది.
పెమ్మసాని గారికే వచ్చింది అంటారు. మరి ఆయనేమో నేను పక్కా లోకల్ అంటున్నాడుగా, మరి కిలారి రోశయ్య ఆ లోకల్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు?
పక్కా లోకల్ లేదు, ఏం లేదు, అమరావతి లేదు, రాజధాని లేదు, మరి పోలవరం డ్యామ్ కట్టలేదు, ఉద్యోగాలు లేవు, అన్ని నిత్యావసర వస్తువులు పెరిగిపోయినాయి. 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు గాజేస్తుంటే జనంలో అంతా నిరుత్సాహంగా ఉన్నారు. అందరూ కూడా తెలుగుదేశం చంద్రబాబు నాయుడికి అనుకూలంగా ఉన్నారు.
మరి చంద్రబాబు నాయుడు కూడా పథకాలు ఇస్తానని చెబుతున్నాడు కదా మరి.
ఇస్తాడు, సంపాదిస్తాడు, ఇస్తాడు. ఆయనలాగా అప్పు చేయడు. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి, అమరావతిని అభివృద్ధి చేసి, కంపెనీలు తీసుకొచ్చి ఆర్థిక వనరులు పెంచి ఆయన ఇస్తాడు. సంక్షేమ కార్యక్రమాలు ఇస్తాడు.
సంక్షేమ కార్యక్రమాలు చేస్తాడు.
సంక్షేమం అభివృద్ధి రెండు ఆయన చేయగలుగుతాడు. ఆ ధైర్యం ఉంది కాబట్టి ఆయన నిజాయితీగా చెబుతున్నాడు. అది విషయం.
ఆయన ముసలాడైపోయాడు, నేను కుర్రాడిని అంటున్నాడుగా మరి జగన్మోహన్ రెడ్డి.
ముసలాడైనా ఇవాళ రోజుకి 4-5 మీటింగులు చెబుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఎన్ని మీటింగులు చెబుతున్నాడు రోజుకి? బస్సులో కూర్చొని 1-2 చెబుతున్నాడు.
ఒకటి రెండు చదువుతున్నాడుగా.
కసేపు కూర్చొని ఇట్లా దండం పెట్టి ఇది అంటున్నాడు. టాకింగ్ పవర్ కూడా లేదు. చంద్రబాబు నాయుడు గారు నాకు 76 ఏళ్ళు 75, ఆయన నాది ఒకటే వయసు, ఒకే వయసు.
ఒకే వయసు.
నేను మొదటి నుంచి చంద్రబాబు నాయుడు గారు అభిమాని. నేను కోఆపరేటివ్ సొసైటీ ప్రెసిడెంట్గా 10 సంవత్సరాలు చేశాను.
ఓకే,
ఒకసారి లక్ష్మీభారతి గ్రూప్ అంతా చీలిపోయినా మా ఊరు మొత్తం నేను చేయాల. నేను చంద్రబాబు నాయుడు అమ్మటే ఉంటాను.
సరే, ఇప్పుడు అసలు గుంటూరు సంగతే తీసుకుందాము. మరి ఈయనేమో మళ్ళీ జగనన్నని గెలిపించండి, నేను ఆ గుంటూరు రూపురేఖలు మారుతా అంటున్నాడు. పొన్నూరు రూపురేఖలు ఏమాత్రం మార్చాడంటారు కిలారి రోశయ్య?
మార్చాడు అట్ట కాదు, పొన్నూరు దాకెందుకు గుంటూరు పొన్నూరు ఏం మార్చాడు ఆయన? ఇసుకను అదే గ్రావెల్, నారకుడు గ్రావెల్ బావులు అమ్ముకోవటం, మట్టి అమ్ముకోవటం, ఈ స్కాములన్నీ చేసి మందు అమ్ముకోవటం ఇవన్నీ చేసినాడే కానీ డెవలప్మెంట్ ఏం చేశాడు?
మళ్ళీ జగన్ నమ్మే పరిస్థితి ఉందంటారా?
జనం నమ్మట్లేదు. ఏదో కొద్ది పర్సెంట్ ఒక ఎస్సీలు బస్సీలు ఏదో ఫండ్ ఇచ్చిన వాళ్ళు కొంత ఉందేమో కానీ ఎక్కువ పర్సెంట్ వాళ్ళు కూడా మారారు.
వాళ్ళు కూడా మారారు.
మా ఊళ్ళో మా వైసీపీ గ్రూప్ కూడా మొత్తం మాకే చేస్తున్నారు. మా చిల్లింగాపాలెం నేటివ్ ప్లేస్.
అయిపోయిందంటారు అయితే జగన్ పని
అయిపోయింది పూర్తిగా, క్లోజే.
ఆంధ్రప్రదేశ్లో రాజధాని ప్రాంతంగా ఉన్న గుంటూరు పార్లమెంటు అమరావతికి అత్యంత సమీపంగా ఉంది. ఎలా ఉండబోతుంది అంటారు ఈసారి గుంటూరు పార్లమెంటు? ఒకవైపు చూస్తేనేమో ఎమ్మెల్యేగా 5 ఏళ్ల అనుభవం ఉన్న కిలారి రోసయ్య, మరో పక్కన రాజకీయాల్లోకి కొత్తగా అంటే ఎంపీ అభ్యర్థిత్వానికి కొత్తగా పోటీ చేస్తున్న పెమ్మసాని చంద్రశేఖర్ గారు, వీళ్ళిద్దరిలో గెలిపేవారు ఉండబోతుంది అంటారు?
పెమ్మసాని చంద్రశేఖర్ గారు విద్యావేత్త, ప్రముఖ విద్యావేత్త, కింది స్థాయి నుంచి ఎదిగిన మనిషి. ఆయన తెలివితేటలు ప్రపంచవ్యాప్తంగా అమోఘం. ఆయన ప్రపంచవ్యాప్తంగా అమోఘమైన తెలివితేటలతో ఆయన పుస్తకాలు రాసి అభివృద్ధి పదంలో నడుస్తున్నాడు. ఆయన అంత ఆస్తి సంపాదించుకున్నా కూడా మన జన్మభూమికి తన వంతు సేవ చేయాలని అమెరికాలో సిటిజన్షిప్ కూడా తీసుకోకుండా ఇండియాకు వచ్చి గుంటూరు పార్లమెంట్ సభ్యత్వం తీసుకొని నిర్విరామంగా కృషి చేస్తున్నాడు. ప్రత్యర్థి అనేవాడు లేడు. మన తెలుగుదేశం పార్టీకి ప్రత్యర్థి ఎంపీ ప్రత్యర్థిగా నిలబడే వాళ్ళు లేక ఏదో వారికి తాత్కాలికంగా ఇప్పుడు ఉన్న అభ్యర్థిని పెట్టారు. గెలుపు నల్లేరు మీద నడకే. 25 పార్లమెంట్లో అత్యధిక మెజార్టీ వచ్చింది. అది
కానీ ఇక్కడ చెప్తుంది ఏంటంటే కనుక మేమే గెలుస్తాము అని చెప్పి వైసీపీ వాళ్ళు, అంటే కిలారి రోసయ్య చాలా సార్లు చెబుతున్నారు కదా, నేను పక్కా లోకల్గా ఉన్నా, నేను మీకు అందుబాటులో ఉంటాను అనే మాట అయితే చెప్తున్నారు కదా.
ఆయన అసలు నేను నిలబడినంటే వాడు బలవంతంగా నిలబెట్టారు. ఆయన ఏదో వారు తాత్కాలికంగా తిరుగుతున్నాడు కానీ ఆయనకి ఇష్టం లేదు, ఎలా వాళ్ళకి తెలుసు. నల్లేరు మీద నాళ్ళకే ఇప్పుడెప్పుడో తొలి అడుగులోనే విజయం ఖాయమైంది. అది మెజార్టీ 25 పార్లమెంట్లో పెమ్మసాని గారికి 25 పార్లమెంట్లో అత్యధిక మెజార్టీ, తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధిక మెజార్టీ వచ్చింది. పార్లమెంట్లో గలం విప్పుతాడు, పార్లమెంట్లో తన సింహగర్జన చేస్తాడు. అంత తెలివిగా అమోఘమైన తెలివితేటలు ఉన్నాయి. ధైర్యస్తుడు, మామూలు ధైర్యానికి మారు పేరు పెమ్మసాని చంద్రశేఖర్ గారు. ధైర్యానికి
మరి ఇక్కడ చూస్తే కనుక పెమ్మసాని గారి గురించి ఎంత గొప్పగా చెప్తున్నారు కదా, ఆయన మాట్లాడే విధానం ఎలా ఉందంటారు, ప్రజలను కలుపుకుపోయే విధానం?
అసలు ఆయన మాట్లాడుతుంటే అసలు లక్షల మంది అసలు ఎగబడుతున్నారు. అసలు వినాలి వినాలి అని ఎక్కడ మీడియాకి ఇచ్చినా ఆయన మీటింగ్ వినాలని ఎంతో ఎనసొంపుగా ఉంది. ఎన్టీ రామారావు ఆనాడు ఎన్టీ రామారావు అట్లా చెప్పాడు, మీటింగ్ ఆ రకంగా చెబుతున్నాడు. మేము అనర్గళంగా అసలు దాంట్లో ఇప్పుడు భయపడేవాళ్ళు అయితే ఏదో తొట్టుబాటు చెబుతారు. అసలు అనర్గళంగా భయం లేకుండా ధైర్యంగా చేసే పనులు చెబుతున్నాడు ఆయన. అది
మరి ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి సకల సైన్యాన్ని మోహరించేశారు. ఒక పక్క నుంచి చూస్తే కనుక ఇక్కడ నుంచి గుంటూరు 2 టౌన్కి వచ్చేతలకేమో విడదల రజనీ ఒక మంత్రి ఉన్నారు, అలాగే పొన్నూరు నుంచి ఎమ్మెల్యే, ఇక్కడ ఇంకా కొంతమంది మంత్రులు స్థాయి వాళ్ళని ఇక్కడ గుంటూరు పార్లమెంట్ మీద ఇన్ఛార్జీలుగా పెట్టి పర్యవేక్షణ చేస్తున్నారు. ఈ ఒత్తిడిని అంతా తట్టుకోగలుగుతున్నారంటారా?
అసలు ఒత్తిడే కాదు, ఎప్పుడో తొలి అడుగులోనే అయిపోయింది ఆయన గెలుపు. ఎప్పుడో తొలి అడుగులోనే అసలు ఆయన అడుగుపెట్టినప్పుడే పెమ్మసాని గారి గెలుపు ఖాయమైంది. అది మెజార్టీ 25 పార్లమెంట్లో అత్యధిక మెజార్టీ రాబోతుంది తెలుగు రాష్ట్రాల్లోనే. ఇక్కడ మన ఆంధ్రాలో కాదు, తెలుగు రాష్ట్రాల్లోనే 42 సీట్లలో అది పాత 42 పార్లమెంట్ సీట్లలోనే అత్యధిక మెజార్టీ రాబోతుంది. పార్లమెంటు తన గలాన్ని ఎప్పబోతున్నాడు. అది.
గుంటూరు పార్లమెంట్ ఎన్నికలు ఇంకొక వారం రోజుల్లో ఉన్నాయి. ఎలా ఉందంటారు ఇక్కడ పరిస్థితి? ఒకవైపు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, మరోవైపు ఈయన రోశయ్య గారు, ఇద్దరు పోటీ చేస్తున్నారు. ఎలా ఉందంటారు ఇక్కడ ట్రెండ్?
పెమ్మసాని గారి విజయం తథ్యం, అందులో డౌటే లేదు. పెమ్మసాని గారు 1,00,000 మెజార్టీతో గెలవడం ఖాయం.
ఇక్కడ చూస్తే కనుక మరి ఒకళ్ళకేమో రాజకీయ అనుభవం ఉంది, కిలారి రోశయ్యకి రాజకీయ అనుభవం ఉంది, మరి పెమ్మసాని చంద్రశేఖర్ గారికి రాజకీయ అనుభవం అంతగా లేదు. నేనైతేనే గుంటూరుని అభివృద్ధి చేయగలను అనే మాట అంటున్నారు కదన్నా.
ఏ రాజకీయ అనుభవంతో పని లేదు, మనకు అభివృద్ధి కావాలి. కానీ అనుభవంతో పని ఏముంటుంది మనకి? అభివృద్ధి కావాలి, అభివృద్ధి చేసేవాళ్ళే కావాలి మాకు. అది 5 సంవత్సరాలు చేసినా కూడా మాకు ఇక్కడ వరగబెట్టింది ఏమీ లేదు ఇక్కడ. అది మామూలుగా ఇసుక లేవు, పిల్లల చదువులు పథకాలు పెట్టి జనాన్ని సోమరిపోతం చేశారు తప్ప ఇక్కడ చేసింది ఏమీ లేదు. ఇక్కడ
మరి ఇక్కడ ఇంకో విషయం చూసుకుంటే కనుక పెమ్మసాని చంద్రశేఖర్ గారు చేస్తున్న వాగ్దానాలు ఎప్పుడూ చూడని అభివృద్ధి నేను చూపిస్తా అంటున్నారు. ఆయన మాట నమ్మే విధంగా ఉందంటారా?
నమ్మే విధంగా గ్యారంటీగా ఉంది, 100కు 100% ఉంది.
అంటే పెమ్మసాని గారి గెలుపు ఆపే ప్రసక్తే లేదంటారు.
అది ఆపే ప్రసక్తే లేదు. అది.